నమశివాభ్యాం నవయౌవనాభ్యాం పరస్పరాస్పృష్ట వపుర్ధరాభ్యాం నగేంద్రకన్యాం వృషకేతనాభ్యాం నమో నమః శంకరపార్వతీభ్యాం. ప్రశాంతత, పవిత్రత కూడపలుపుని ఒకే చోట ఉండేటువంటి దివ్యక్షేత్రం అరుణాచలం. ఈ అరుణాచలం పంచభూతేశ్వర లింగాలలో ఒకటి. అసలు పంచభూతేశ్వర లింగాలని గురించి ముందు మనకు ఒక అవగాహన చూసుకుంటే, ఈ దక్షిణ భారతంలో ఈ శివ సంబంధమైన గణపతి, సుబ్రహ్మణ్య సంబంధమైనవి తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, కర్ణాటకలో మనకు కానవస్తాయి. పంచభూతేశ్వర లింగాల్లో మొట్టమొదటిది పృథివీలింగం. ఇది కంచిలో ఉంది. కంచి మోక్షపురి. మనకి ఉత్తరంలో కాశీ ఎంత పవిత్రమో దక్షిణాదిన కంచి కూడా మోక్షపురి అంటారు. ఇక్కడ ఏకాంబరేశ్వర స్వామి, తర్వాత కామాక్షి అమ్మవారు. ఏకాంబరేశ్వర అంటే మామిడి సంబంధమైనటువంటిది. ప్రతి చోట ఒక కథ ఉంటుంది, అది స్థల పురాణపు కథ. అదే క్షేత్రంలో మనకి వైష్ణవంలో వరదరాజస్వామి, కంచి కామాక్షి ఇవన్నీ కూడా మనకు కానవస్తాయి. ఆపహ అంటే నీరు, ఇది జలలింగం, ఎప్పటికప్పుడు నీళ్లు ఊరుతూ ఉంటాయి. జంబుకేశ్వరం, ఇది కూడా తమిళనాడులోనే ఉంటుంది. అక్కడ జంబుకేశ్వరుడు, అఖిలాండేశ్వరి. అఖిలాండేశ్వరి యొక్క ఉగ్రరూపాన్ని తగ్గించడం కోసం శంకర భగవత్పాదుల వారు ఆవిడ ఎదురుకుండా వికట గణపతిని స్థాపించారు. అప్పటి నుంచి ఆవిడ యొక్క ఉగ్రత్వం తగ్గిందని మనకి విశేషాంశాల్లో తెలుస్తూ ఉంటుంది. మూడోదైనటువంటిది తేజోలింగం లేక అగ్నిలింగం ఈ అరుణాచలం. ఈ అరుణాచలంలో అరుణాచలేశ్వరుడు, అక్కడ అమ్మవారు అపీత కుచుమాంబ. ఆమె యొక్క భర్త యొక్క లాలన పొందడానికి అర్ధనారీశ్వర తత్వంలో ఆయనకి మరింత చేరువ అవటం కోసం మానస సరోవరం నుంచి సౌగంధికా పుష్పాలని తీసుకొచ్చి సం ఆయనకి సమర్పించింది. అయితే ప్రమదగణాల్లో భృంగి అని అతను ఒక నియమం పెట్టుకున్నాడు, శివునికే కేవలం ప్రదక్షిణ చేయాలని. కానీ ఇక్కడ పరిస్థితి ఎవరూ దూరపడలేనంత అర్ధనారీశ్వర తత్వంలో వాళ్ళు ఉంటుండగా ఆమె పేరు అపీత కుచుమాంబని ఎందుకు వచ్చిందంటే, పిల్లవాడైనటువంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి పాలు ఇవ్వటంలో కూడా యామలపాటు కలిగి ఆ భర్త యొక్క ఆ నగుమోము చూస్తూ ఆనందిస్తూ ఉండేదిట. అపీత ఆ పిల్లవాడు కూడా సరిగ్గా తాకుండా ఆశ్చర్యంగా చూసేవాడు. అయితే వాళ్ళ మధ్యలోంచి శివుడికి ప్రదక్షిణ చేయాలట ఉపాయం తెలియక భృంగి కందిరీగ రూపంలో వచ్చి మరింత కష్టపడి ప్రదక్షిణ చేస్తే ఆ విధి విధానానికి అతని భక్తి తత్పరతకి శివుడు ఎంతగానో మెచ్చుకున్నాడు. కనుక ఇక్కడ అరుణాచల క్షేత్రం తేజోలింగం, అగ్నిలింగం అని చెప్పాను కనుక ఆ క్షేత్రానికి సంబంధించినటువంటి అనేక విశేషాంశాలను కూడా మనం తెలుసుకోవాలి. అక్కడ రమణ మహర్షి అక్కడికి వచ్చిన తర్వాత విపరీతమైన తీవ్ర తపోసాధన చేశారు. ఆయన చేసినటువంటి తపస్సు ఒక పాతాళ గుహలోకి వెళ్ళి ఆయన తపస్సు చేస్తుంటే రకరకాల క్రిములు ఆయన్ని బాధపెడితే దేహాతీత భావంలో ఉండటం వల్ల అవి కుట్టి నెత్తురు అట్టలు కారినా ఆయన పట్టించుకోవడంత తీవ్రతరమైనటువంటి తపస్సు చేయటం. ఆయన సుబ్రహ్మణ్య అవతారంగా ప్రసిద్ధిగాంచిన రమణ మహర్షి కథలు విస్తృతంగా ఉన్నాయి. ముఖ్యంగా రమణ మహర్షి యొక్క ప్రవచనాలు, ఉపదేశసారం, అక్కడి ప్రశాంత వాతావరణానికి ఎంతో ముగ్ధులై దేశ విదేశాల నుంచి కూడా అక్కడికి వచ్చారు. ఆయన దేహభావంలో శారీరక బాధ కూడా చాలా అనుభవించారు. ఒక రకమైన రాచపుండు, ఆయన తత్వం, ఆయన యొక్క చేష్టలు చాలా విస్మయం కలిగేటట్టుండేవి. ఆ యొక్క రాచపుండులోంచి పురుగులు వచ్చి కింద పడితే మళ్ళా పురుగులు తీసి ఆ పుండులో వేసేవారట. ఈ వింత స్థితిగా అడిగితే వాటి ఆహారాన్ని నేను ఇబ్బంది కలిగించడం ఏమిటని చెప్తూ ఉండేవారట. అక్కడే మనకు ఇంకో మహానుభావుడు గణపతి అవతారం కావ్యకంఠ గణపతి కూడా మనకి పరిచయం అవుతారు. ఆయన అరుణాచలంలో ప్రవేశించినప్పుడు ఆయన సోదరుడితో కలిసి వచ్చాడు. ఆ రోజు ఏకాదశి. ఆ సోదరుడు ఆకలి బాధకి తట్టుకోలేక నకనకలాడుతుంటే ఆయన యొక్క భక్తి, ఆయన ఉన్న ఉపాసనకి మెచ్చి పార్వతీ పరమేశ్వరులే ఆయనకి అన్నం పెట్టి ఆ రోజు ఇచ్చేశారు. అంటే వాళ్ళని ప్రసన్నం చేసుకునేదంత తపోశక్తి కావ్యకంఠ గణపతికి ఉన్నది. ఇక అక్కడ పౌర్ణమి నాడు ప్రదక్షిణ చేస్తారు ఈ అరుణాచలంలో. చేసేటప్పుడు మొట్టమొదటి తూర్పు నుంచి ప్రారంభిస్తే తూర్పున ఇంద్రలింగం, మరి ఆగ్నేయంలో అగ్నిలింగం, ఆ తర్వాత ఆ యొక్క దక్షిణాన యమలింగం, తర్వాత నైరుతిలింగం, ఆ తర్వాత వరుణలింగం, వరుణ తర్వాత వాయులింగం, ఆ తర్వాత ఉత్తరాన కుబేరలింగం, చివరికి ఈశాన్యలింగం. ప్రతి లింగాలు ఉన్న చోట ప్రత్యక్షమైన దేవాలయాలు, వాటి ప్రశస్తి చాలా ఉంటుంది. నైరుతి లింగం దగ్గర కావ్యకంఠ గణపతి తపస్సు చేసిన చోటు ఆయన భక్తి ప్రపంచానికి తెలియజేయాలనే ఉద్దేశంతో పరమేశ్వరుడు అక్కడ ఒక రథోత్సవం జరుగుతుంటే రథం కదల్లా ఎప్పటికీ. అప్పుడు ఈ కావ్యకంఠ గణపతికి వచ్చి ఆ రథం మీద చేయి వేస్తే అది కదిలింది. ఇలాంటి విశేషాంశాలు అక్కడ చోటు చూసుకున్నటువంటిది ఈ యొక్క అరుణాచలం. ఈ అరుణాచలం సామాన్యమైంది కాదు. అక్కడ సుబ్రహ్మణ్య అవతారమైన రమణ మహర్షి, గణపతి అవతారమైనటువంటి కావ్యకంఠ గణపతి, ఇంకా మహనీయులు అన్నింటికి మించి ఆ ప్రదేశంతో ముడిపడినటువంటి అరుణగిరినాథుడి యొక్క చరిత్ర కూడా చాలా విశేషాలతో కూడుకున్నది. అరుణగిరినాథుడు చిన్నప్పుడే తండ్రి పోవటం వల్ల ఆ తల్లి అప్పగారి పెంపకంలో, అప్పగారికి ఈయనకి వయసులో చాలా వ్యత్యాసం ఉండటం వల్ల పాపం అల్లారు ముద్దుగా ఇచ్చారు. వాళ్ళకి పిత్రార్జితం పూర్వం నుంచి వచ్చిన సంపాదన వల్ల అంతా ఇతని యొక్క వ్యసనాల వల్ల హరించుకుపోయింది. వేరే దారి లేక ఏ రోజు అతను బయటికి వెళ్ళి ఆ యొక్క పొందు పొందపోతే స్త్రీ పొందు చాలా ఇబ్బంది పడిపోయి చికాకు పడేవాడు. దానికి తగినంటే ఏ జన్మ తాలూకు సంబంధం అతని కుష్టు వ్యాధి కూడా వచ్చింది. ఏ వచ్చినా అతని వ్యసనాలని నుంచి బయటపడలేకపోయాడు. ఒక రోజున డబ్బులకు వేధిస్తుంటే ఆ అప్పగారు ఏం చేసిందంటే, అంతా అయిపోయింది, నా దగ్గర చిల్లి గవ్వలేదు, నేను ఏం చేయగలను, అయినా నీ బాధ నేను చూడలేకుండా ఉన్నా గనక ఈ అశాశ్వతమైనటువంటి ఈ శరీరం మీద నువ్వు ఇంత భ్రాంతి పెంచుకున్నావు, నన్ను నేను నమ్ముకుని దాంతో వచ్చేటువంటి డబ్బుతో నువ్వు ఆనందాన్ని పొందుతావని ప్రయత్నం చేస్తే ఒక్కసారిగా ఆ విషయాన్ని ఆలోచించి వ్యాకులతతో పశ్చాత్తాపంతో చింతాక్రాంతుడై ఆ యొక్క గుడి పైనుంచి కిందకి దూకి తన జీవితాన్ని అంతం చేసుకోవాలనే ప్రయత్నం చేశాడు. అది ఆత్మహత్య, అలాగే చేశాడు. అప్పుడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆయన రెండు చేతుల్లో తీసుకుని అతనికి జీవితంలో అప్పటి నుంచి ఒక మార్పు వచ్చింది. ఆ మార్పు వల్లే అతను అనేటటువంటి ప్రబంధాన్ని రాశాడు, ఎన్నో స్తోత్ర పాఠాలు చేశాడు. అవి కూడా తమిళ్లో చాలా ప్రశస్తమైనది. కనుక ఈరోజు కూడా ప్రతి పౌర్ణమికి గిరి ప్రదక్షిణ, మరి కార్తీక మాసంలో ఒక పెద్ద జ్యోతి కూడా కొండ మీద వెలిగించడం. ఇక రమణ మహర్షి గురించి ఆలోచిస్తే ఆయనకు ఒక శిష్యుడు విశ్వనాథ, అలాగే అతి పెద్దవాడు ప్రణవే స్వామి, విశ్వనాథ స్వామిని ఇద్దరు ఉండేవాళ్ళు. ముఖ్యంగా విశ్వనాథ స్వామి ఈయన అనుచరుడుగా ఆశ్రమంలో ఉన్న పనులన్నీ చక్కబెట్టేవాడు. రమణ మహర్షి చాలా నిరాడంబర వ్యక్తి. ఒక చిన్న గోచి పెట్టుకుని ఆయన పనులు చేసేవాడు. మౌనస్వామిని కూడా అంటారు. ఆయన ఎక్కువగా మాట్లాడేవాడు కాదు. ఆయన అక్కడ అంత శుభ్రం చేయటం, ఆలయం వచ్చేటువంటి వాళ్ళకి పిండి రుబ్బటం, మరి ఏదో ప్రూఫ్ రీడింగ్ చేయటం, నిదానంగా ఉండటం, మాటలు ఎంతో ఆచితూచి మాట్లాడేవాడు. మౌనంతోనే ప్రసంగం జరిగేది. ఒక రకంగా చెప్పాలంటే ఆయన మౌన దక్షిణామూర్తి. ఆయన ఉద్దేశం అర్థరహితమైనటువంటి మాటల కన్నా అర్థవంతమైనటువంటి మరి మౌనము లేక మిన్న అనేటువంటి సిద్ధాంతానికి ఉండి ఆయన యొక్క చూపులతోనూ చేతల్లోనే అందరికీ జరిగేది. ఇలా దేశ విదేశీయులు కూడా ఆకర్షింపబడ్డారు. అలాంటి ఆ మహనీయుడు ఒకరోజు ఆయన ఉదయం వెళ్ళి చేసే పనులన్నీ విశ్వనాథ స్వామి పూర్తిగా చేసేశాడు. అది గ్రహించాడు రమణ మహర్షి. లేవంగానే అన్ని పనులు అయిపోయాయి. ఎంతో ఆనందపడి విశ్వనాథ స్వామిని పిలిచి, మంచిది నాయన, నాకు పని చేయందే నాకు కాలక్షేపం లేదు, నాకు జరగదు. ఆదిలో కూడా ఈ యొక్క ఆశ్రమంలో అన్ని పనులు నేను చేసేవాడిని. నాకు ఏ పనులు చేయలేక ఊరికే కూర్చుని తింటాం అనేది నా సిద్ధాంతానికి వ్యతిరేకం. అయినా నువ్వు చేసావు కనుక నువ్వు మర్చిపోయావు, ఒక పని మిగిలిపోయింది, నీ పని అది నువ్వు చేసుకోలేదు, నీ గుడ్డలు నేను అవి శుభ్రం చేసుకొస్తానని అడిగాడు. అంతటి మహోన్నత వ్యక్తి. ఆ రమణ మహర్షి యొక్క ఉపదేశ సారం పుస్తకాలు కానీ, ఆయన్ని గురించి ఉత్తర ప్రత్యుత్తరాల్లో సూరి నాగమ్మ అనే ఆవిడ కూడా చాలా విశేషాంశాలు మనకు అందించారు. ఒక ప్రశాంతతని మొదల్లో చెప్పినట్టు పవిత్రత, నిశ్శబ్ద వాతావరణం, హృదయాన్ని చూరగొనేటువంటి అంశాలు, ప్రకృతి దగ్గరలో ఆ నెమళ్ళ యొక్క కోతలు, రకరకాల వివిధ విరోధ స్వభావ జంతువులు కూడా ప్రసన్నంగా ఉండి ప్రశాంతంగా మెలిగే వాతావరణం ఉంటే అరుణాచలం అని చెప్పాలి. ఇప్పుడు మనం పృథ్వీలింగం, ఆపహ, తేజో తేజోలింగం, అగ్నిలింగం చెప్పుకున్నారు. ఇక నాలుగోదైనటువంటి వాయులింగం మన ఆంధ్రప్రదేశ్లో కాళహస్తి జ్ఞాన ప్రసూనాంబ. ఇక్కడ కాళహస్తి కథకు ముడిన వాడే భక్త కన్నప్ప. కన్నప్ప చరిత్ర అందరికీ సువిదితమే. అంతకు మించి ముక్కుసూటిగా వ్యవహరించేటువంటి తత్వం వాడు కనుక కన్నప్ప చరిత్రలో ధూర్జటి అనే మహాకవి కాళహస్తి శతకాన్ని రాసి ఎంతో ఆనందంగా అందరూ తరించే విధంగా తయారు చేశారు. ఇక ఆఖరిలి మనకి ఆకాశలింగం. ఈ ఆకాశలింగాన్నే చిదంబరం అనే ప్రాంతంలో నటరాజస్వామి, అక్కడ అమ్మవారు శివకామిని, మామూలు సాధారణ గృహిణి. అలాంటి గృహిణి అక్కడే పతంజలి మనకి ఈ వ్యాకరణ సిద్ధాంతాలు, యోగం ఇవన్నీ రాసినటువంటి ప్రసిద్ధ క్షేత్రం. ఒక నాట్యానికి సంబంధించిన నాట్యశాస్త్రాలు కూడా మనకి చిదంబరంలో ద్యోతకం అవుతాయి. ఆ చిదంబరంలో ఉన్నటువంటి తల్లి శివకామిని అని చెప్పాను. అదే ఆవిడ మధురై వెళ్ళేవాటికల్లా రాగిని, మహారాగిని స్వభావంగా మధుర మీనాక్షిగా మనకి నిలవిస్తుంది. అక్షిత్రయంలో కాశీలోని విశాలాక్ష్మి, కంచిలోని కామాక్షి, మధురలోని మీనాక్షి, ఈ మూడు అక్షిత్రయం. అందు ఆ రకంగా చిత్ అంటే జ్ఞానం. ఆ జ్ఞానానికి సంబంధించి జ్ఞానమే ఒక దుప్పటిగా, ఓ పైకప్పుగా ఉన్నటువంటి క్షేత్రం కనుక చిదంబరం. ఏ లింగాలు చూసుకున్నా మనకి ఉంటాయి. ఈ ఐదు లింగాలే కాకుండా మనకి కోణార్కలో సూర్యలింగం ఒరిస్సా, జార్ఖండ్లో చంద్రలింగం, అన్నింటికీ మించి యజమానలింగం, ఇది నేపాల్లో పశుపతినాథ దేవాలయం. కనుక ఈ భారత భూమిలో లిం లిమ్యతే గం గమ్యతే, ఏ జీవులైతే ఎక్కడి నుంచి వస్తాయో మళ్ళా అక్కడికే చేరేటువంటి వ్యవహారంగా ఉన్నటువంటి లింగపురాణం, శివపురాణం, స్కాంద పురాణం వీటన్నింటిలో కూడా మనకి చరిత్రలో సుప్రసిద్ధంగా కొట్టొచ్చినట్టు కనిపిస్తాయి. కనుక ఈ యొక్క శివక్షేత్రాలు దర్శనం, వాటితో పాటు గణపతి క్షేత్రాలు, సుబ్రహ్మణ్య క్షేత్రాలకి ఆనవాలమైనటువంటి దక్షిణాది చాలా ఒక భక్తి మార్గానికి వేసినది. అలాగే ఉత్తరాదిని ఉన్నటువంటి ఉన్న ఉత్తర దక్షిణాలకి రెండు మోక్షపురులు ఇందాక నేను చెప్పినట్టే కాశీలో కాశీలో చదివి వస్తే కాశీ పండితుడని ఒక ప్రత్యేకమైన విలువ ఉండేది, అది ఒక మోక్షపురి. ఈ క్షేత్రంలో కాశీ, కంచి, ఆవంతి అంటే ఉజ్జయిని, మధుర, మాయ, మాయ అంటే అలహాబాద్ త్రివేణి సంగమం, ఇవన్నీ వీటి జీవక్షేత్రాలు అంటారు. ఐదు వేల సంవత్సరాల దాకా వీటిలో జీవం తొడిగిసలాడుతూ ఉంటుంది. మరి ఒక రకంగా కాశీక్షేత్రం శివుడికి హృదయంలో ఒక ప్రత్యేక నిక్షిప్తం చేసుకున్న ప్రేమ కాశీ మీద ఉంది. ఈ కాశీని గురించి ప్రత్యేకంగా చెప్పబోయిన ఖస్ అనే ధాతువు నుంచి వస్తుంది. తాడేపల్లి రాఘవనారాయణ శాస్త్రి గారు, ఆయన బాలా త్రిపుర సుందర ఉపాసకులు. అక్కడికి వెళ్ళినప్పుడు ఆయనకి పెద్ద ఒక వెలుగులు చిమ్మేటువంటి అతిపెద్ద వెలుగుగా కానవస్తుంది. అందువల్ల అలాగే అనేక రకాలు శ్రీశైలం కానీ, ద్వాదశ జ్యోతిర్లింగాలు కానీ, ఈ శివలింగ క్షేత్రాలు మన అదృష్టం. భారతదేశం కర్మభూమే కాదు, యోగ భూమి. వీటితో కనుక క్షేత్ర దర్శనం అనేది కేవలం వెళ్ళి వెళ్ళామా వచ్చామా కాదు, కొన్ని నియమాలు పాటించాలి. అక్కడ ఉన్నప్పుడు కఠిన బ్రహ్మచర్యం, అన్నింటికి మించి కనీసంలో కనీసం మూడు రోజులు క్షేత్రంలో ఉండాలి. మూడు రోజులే కాదు, మూడు మూడు రాత్రుల్లో అక్కడ నిద్ర చేయాలి. దాంతో మమైక్యం అవ్వాలి. విడవలేక విడిచి వస్తున్నామనే బాధతో బయటికి రావాలి. అంతేగాని వెళ్ళాము వచ్చాము, వెళ్ళడానికి అవకాశం, రావటానికి సదుపాయం అంటే రిటర్న్ టికెట్ దొరికిందా లేదని చూడకుండా ఆ క్షేత్రంతో మనం మమైక్యమయ్యి ఆ అనుభూతిని, ఎటువంటి అనుభూతి అంటే అద్వైతానుభూతిని పొంది ఆనందదాయకమైన శ్రేయోదాయకమైన జీవితాన్ని గడపడానికి నేను అనే భావం నుంచి బయటపడి భగవంతుణ్ణి శరణాగతి, నవవిధ భక్తుల్లో ఇది ఆఖరిది. శరణాగతి అంటే ఒక జాలరి ఒక చేపలు పడే ఒక వల విసిరేస్తే దూరంగా ఉన్న చేపలు పడతాయి కానీ కాలు దగ్గర ఉన్న చేపలు పడవు కదా. అంటే ఆయన్ని ఆశ్రయించడమే శరణాగతి. అసలు శరణాగతి అంటే నీవే తప్ప ఇతపరం వెరుగా అనేటువంటి భావనతో కాదు, అలా ఆర్తి భక్తితో గజేంద్రుడు ద్రౌపది కూడా ఇదయ్యారు. రకరకాల భక్తులు ఉన్నా ఈ శరణాగతిలో నేను నాది అనే భావం లేకుండా ఆ నేను నాదిని పరమేశ్వరుడిగా అర్పించడం, చేసేది నేను కాదు కనుక దీనికి వచ్చేటువంటి ఫలితం కూడా నాకు చెందదు. ఈ శంకర భగవత్పాదుల వారి నిర్వాణ షట్కంలో కూడా అహం నా కర్త అహం నా భోక్త అని మనకి విశదీకరించారు. కనుక ఈ యొక్క అరుణాచలం ఇదే కాక ఏ దివ్యక్షేత్ర చరిత్రనైనా స్థల పురాణం తెలుసుకుని ఆ ప్రకారం అక్కడ సంచరిస్తూ ఆ నియమాలకి లోబడి ఆ ప్రశాంత జీవనం ఎలా ఉందో తెలుసుకుంటే పుట్టిన మనిషి ధన్యుడై ధన్యతతో జీవితం పొందుతాడు. అది అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణ శివో.
ఆ అరుణాచల శివ, అరుణాచల శివ, అరుణాచల శివ ఇలా కనీసంలో కనీసం ఇరవై ఒక్కసార్లు, యాభై నాలుగు, నూట ఎనిమిది సార్లు అరుణాచల శివ అంటే పాతకాలు పోతాయి. పాతకం అంటే ఎప్పటి నుంచో వస్తున్నటువంటి పాపాలు పాతర వేయబడి వాటి యొక్క సంఘటన ద్వారా మనం పొందేటువంటి ప్రారబ్ధాలు ఉన్నాయే, అవి దూదిలాగా, అంటే ఒక పెద్ద దూది దీన్ని మనం ఇచ్చేయాలంటే ఒక చిన్న నిప్పురవ్వ చాలు. అలాగే ఈ పాపాలనే దూదిని భస్మీపటలం చేసేటువంటి శక్తి శివనామంలో ఉంది. శివనే కాదు, రామ కృష్ణ ఏ నామం ఉన్నా మమైక్యమై మనోవాక్య కర్మలతో వాటిని మనం శ్రద్ధాసక్తులతో సంచరిస్తే జీవితం పునీతం ఒకటే కాకుండా ఇహపర సాధనలో చాలా కృషి చేసిన వాళ్ళు అవుతాం. జన్మ జన్మల పరంపరని తగ్గించుకున్న వాళ్ళు అవుతాం. హరి ఓం.